అందరికీ నమస్కారం అండి. మనం ఇప్పుడు కొత్త సంవత్సరంలోకి అయితే అడుగు పెడుతున్న సందర్భంగా రాష్ట్రాలు అయితే శుభవార్తలు చెప్తూ వస్తుంటాయి. మరి ఇందులో భాగంగానే మరికొన్ని ముఖ్యమైన వివరాలు అయితే ఏపీలో మనకి సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే తెలియజేశారు. మరి ఆ వివరాలు ఏంటనేది అయితే స్కిప్ చేయకుండా చివరిదాకా చూసినట్లయితే పూర్తి ఇన్ఫర్మేషన్ మీకు అర్థమవుతుంది. మొదటిసారి కనుక ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ అండ్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి. తద్వారా మేము పెట్టే ప్రతి ఒక్క అప్డేట్స్ అనేది పొందగలుగుతారు. ఇక ఈ వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక ఏపీలో కొత్త ఇళ్ల మంజూరు ప్రక్రియ వేగంగా అయితే జరుగుతుంది. ఇప్పటికే ఎన్నో సందర్భాల్లో ఇళ్ల విషయం కోసం కానివ్వండి, అదేవిధంగా మహిళలకు గుడ్ న్యూస్ చెప్పే విధానంలో కానివ్వండి, పదిహేను వందలు అయితే జమ చేస్తారని ఖాతాలో పడుతుందని అయితే ఎంతగానో ఎదురు చూస్తున్నారు. మరి ఒక్కొక్కటిగా హామీలన్నీ కూడా నిలబెట్టుకుంటూ వస్తున్నారు కూటమి ప్రభుత్వం. ఇక ఇందులో భాగంగానే మరి ప్రభుత్వం ఇప్పటికే డిమాండ్ సర్వే అయితే ప్రారంభించింది. అర్హుల గుర్తింపు కోసం ఈ యొక్క సర్వే అనేది చేస్తున్నారండి. చాలామంది అర్హత లేకుండానే రేషన్ కార్డు తీసుకోవడం కానివ్వండి, అర్హత లేకుండానే పథకాల్లో ఇన్వాల్వ్మెంట్ ఉండడం కానివ్వండి, వీటన్నిటిపై కూడా దృష్టి పెడుతుంది ప్రభుత్వం. ఇక చాలా జిల్లాల్లో ఈ యొక్క సర్వే ఇప్పటికే స్టార్ట్ అయ్యిందనమాట. నెల్లూరు కానివ్వండి, ఇతరితర చాలా జిల్లాల్లో అయితే ఇప్పటికే స్టార్ట్ అవ్వడం జరిగిందనమాట. మరి కొత్త ఇళ్లకు సంబంధించి అర్హుల గుర్తింపు కోసం ఈ యొక్క సర్వే అనేది ఈ నెల చివరి వరకు అయితే జరుగుతుంది. ఇక తర్వాత ప్రభుత్వం నిజమైన అర్హులకు ఆ ఇళ్లను మంజూరైతే చేస్తుందన్నమాట. ఎవరైతే ఎలిజిబిలిటీ ఉంటారో మరి వారందరికీ కూడా వెంటనే ఈ యొక్క సంక్రాంతికి ముందే మనకి ఏంటంటే కొంతమందికి అయితే ఇల్లు అనేది మంజూరు చేసే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇక అందువల్ల మీరు కూడా కొత్త ఇల్లు కట్టుకునే వారికి మాత్రం చూస్తున్నట్లయితే, అంటే కొంతమంది ఏంటంటే ఆ రేషన్ కార్డు ఇటువంటివన్నీ కూడా ఉంటాయి, మరి ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళు కొంతమంది ఉంటారు. మరి కొత్త ఇల్లు ఎవరైతే కట్టుకోవాలని భావిస్తున్నారో వారు వెంటనే అప్లై చేసుకోండి. అప్లై చేసుకోవాలి అంటే మీకు అందరికీ తెలిసిందే, ఏ డౌట్స్ ఉన్నా కూడా మీరు సచివాలయానికి కూడా వెళ్ళి తెలుసుకోవచ్చు. లేదు అనుకుంటే ఇటువంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అనేది మీరు ఎప్పుడప్పుడు చూడండి. ఫ్రీగా సబ్స్క్రైబ్ అవ్వండి ఛానల్ని. ప్రతి ఒక్క అప్డేట్స్ అయితే మీకు అందజేస్తూ వస్తున్నాం. ఇక ఇంతకీ ఎలా అప్లై చేసుకోవాలన్న సందేహం అయితే మీలో కలిగే ఉంటుంది. మరి లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో లబ్ధిదారుల దగ్గరలోని సచివాలయానికి అయితే వెళ్ళండి. దరఖాస్తు చేసుకోవాలంటే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ వాళ్ళే చెప్పేస్తారు ఎలా దరఖాస్తు చేసుకోవాలనేది. మరి ఇంతవరకు కూడా ప్రభుత్వం చెప్పేది ఒక విషయమే, అప్లై చేసుకోవాలి అంటే మీ దగ్గరలో ఉండే ఇంటర్నెట్ షాపింగ్ ఇంటర్నెట్కి కానీ వాటికి వెళ్ళారనుకోండి, వాళ్ళకి కూడా పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది తెలియకపోవచ్చు డెఫినెట్గా. ఎందుకంటే ప్రభుత్వం అనేది సచివాలయం పెట్టింది ఈ యొక్క కారణంగానే.
చాలామందికి ఇన్ఫర్మేషన్ తెలియక ఇబ్బందులు పడుతూ ఉంటారు. నెట్ షాప్కి వెళ్ళినా కూడా వాళ్ళు ఎంతో కొంత ఇన్ఫర్మేషన్ మాత్రమే గ్యాదర్ చేసుకొని మీకు చెప్తారు. పూర్తి ఇన్ఫర్మేషన్ వాళ్ళకి కూడా అర్థం కాదు. కాబట్టి సచివాలయానికి వెళ్ళారనుకోండి, పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే మీకు డెఫినెట్గా అందుతుంది. అదేవిధంగా అప్లై చేసుకునే ప్రక్రియ ఏదైతే ఉందో వాళ్ళ దగ్గర నుంచి మీతో చేయిస్తారు. ఇక తర్వాత వివరాలు వెరిఫికేషన్ అనేది ఉంటుందన్నమాట. ఇక అటుపైన తహసీల్దారు మరి అదేవిధంగా ఎంపీడీఓ గృహ నిర్మాణ సంస్థ పరిశీలన అయితే జరుగుతుంది. ఆ తర్వాత ఇళ్ల మంజూరు అనేది జరుగుతుందన్నమాట. పూర్తిగా మీకు ఒక క్లారిటీ స్టెప్ బై స్టెప్ అయితే జరుగుతూ ఉంటాయి. మరి మీకంటూ కూడా ఒక క్లారిటీ అయితే ఈ వీడియోతో మీకు అందజేస్తాను. మరి అందువల్ల మీకు సొంత ఇల్లు లేకపోతే కనుక వెంటనే ఇంటి కోసం అయితే ఖచ్చితంగా దరఖాస్తు అయితే చేసుకోండి. తర్వాత ఏదైనా ఖర్చులు ఎక్స్ట్రాగా అవుతుంది, ఒకవేళ జనాల నుంచి ఇంకొంత అమౌంట్ వస్తే బాగుంటుంది, ఇంకాస్త దేనికో అడగరండి అమౌంట్, ఇంకా ఎక్స్ట్రా ఎందుకు అడుగుతారంటే కాస్త ఇంప్రూవ్మెంట్ కోసం అనమాట. ఇప్పుడు ఇల్లు కాస్త శాండ్ కాస్త క్వాలిటీ పెంచాలని అనుకుంటే ఎంతో కొంత అమౌంట్ అనేది జనాల నుంచి కూడా అడుగుతూ ఉంటారు ప్రభుత్వము. మరి ఆ పైన ఇంకా బెటర్గా నిర్మించిద్దామన్న ఆలోచనతో అయితే ఉంటారు కాబట్టి ఆ రకంగా కూడా మీ నుంచి ఎంతో కొంత అమౌంట్ అడుగుతారు. ప్రస్తుతానికైతే ఇంతవరకు కూడా ఎటువంటి అమౌంట్ అయితే అడగలేదు. బట్ వైసీపీ ప్రభుత్వంలో కొంత అమౌంట్ అయితే అడిగారండి. అది ఏంటంటే నాణ్యత కలిగిన ప్రతి ఒక్క టైల్స్ కానివ్వండి, శాండ్ కానివ్వండి, కొన్ని కొన్ని ఉన్నాయి. మరి వాటిని ఇప్పుడు ప్రత్యేకంగా దాని దాని గురించి అయితే ఇప్పుడు మాట్లాడదలుచుకోవడం లేదు. సో ప్రస్తుతానికి మనకి కొంత అమౌంట్ అనేది అడుగుతూ ఉంటారన్నమాట. మరి ఆ పైన మీరు అమౌంట్ ఇస్తేనే మీకు దానికి తగ్గట్టుగా, అంటే ఒక లిస్ట్ అనేది ఉంటుంది, అమౌంట్ ఎవరెవరు ఇచ్చారు, అమౌంట్ ఎవరెవరు ఇవ్వలేదు అనేది. అమౌంట్ ఇవ్వలేని వాళ్ళకి కొంత నాణ్యత అనేది ఎంతో కొంత తగ్గుతుంది, అది డౌటే లేదు. అమౌంట్ ఇచ్చిన వాళ్ళకి ప్రభుత్వం నుంచి అందడమే, బెనిఫిట్స్ అందడమే కాకుండా మీరు కూడా కొంత అమౌంట్ ఇచ్చారు కాబట్టి దానికి తగ్గట్టుగా క్వాలిటీ ఉండే సామాన్లు కానివ్వండి, ఏదైనా కానివ్వండి, ఇల్లు నిర్మాణం అనేది ఇంకాస్త బెటర్గా అయితే డెఫినెట్గా ఉంటుంది. ప్రభుత్వం నుంచి ఒక్కో ఇంటి నిర్మాణానికి దాదాపు రెండు పాయింట్ ఐదు లక్షల వరకు కూడా ఆర్థిక సాయం అయితే లభిస్తుంది. మరి యొక్క కొత్త ఇల్లు దరఖాస్తు కోసం రేషన్ కార్డు ఉండాలండి, మీ అందరికీ తెలిసిందే, రేషన్ కార్డు అనేది మ్యాండేటరీ. ఇక అదేవిధంగా ఆధార్ కార్డు కూడా ఉండాల్సిందే. ఆధార్ కార్డు లేకుండా అయితే ఎవరు ఉండరు కాబట్టి రేషన్ కార్డు కూడా ఉండాలి. ఇక బ్యాంక్ అకౌంట్కి సంబంధించిన పాస్బుక్, మరి అదేవిధంగా క్యాస్ట్ సర్టిఫికేట్ ఏదైతే ఉంటుందో ఈ యొక్క కుల ధృవీకరణకు సంబంధించింది కూడా ఈ యొక్క సర్టిఫికేట్ అనేది మీ దగ్గర ఉండాల్సిందే. మరి ఇవన్నీ ఉంటే ఈ యొక్క వెరిఫికేషన్స్ అనేది మీకు జరుగుతుంది. మొత్తం కూడా వాళ్ళు ఇంకేమైనా అవసరాలు ఉన్నది, ఏదైనా ఎక్స్ట్రాగా కావాలి అనుకున్నట్లయితే మీకు కూడా చెప్పడం అయితే జరుగుతుంది. మరి ఈ రకంగా దగ్గరలో ఉండే సచివాలయానికి వెళ్ళి మీ యొక్క డాక్యుమెంట్లు ఏవైతే ఉన్నాయో ఇంతవరకు నేను చెప్పిన డాక్యుమెంట్లను తీసుకెళ్ళండి. ఖచ్చితంగా ration card, Aadhaar card, caste certificate mandatory అనమాట దీనికోసం.
మరి మిగతావి ఏదైనా ఎక్స్ట్రాగా కావాలి అనుకుంటే డెఫినెట్గా వాళ్ళే మీకు ఇన్ఫామ్ చేస్తారు. కాబట్టి మీరు అక్కడ నుంచి తీసుకోవచ్చు, ప్రాబ్లం ఏమి లేదనమాట. మరి ఈ దరఖాస్తుకు సంబంధించిన సమయం ఏమైనా పెట్టారు అంటే సమయం అటువంటివి అయితే ప్రజెంట్ అయితే ఏం లేదండి. ఈ యొక్క కొత్త సంవత్సరం సందర్భంగా వీలైనంత వరకు కూడా ముందే మీరు సబ్మిట్ చేసుకోవడానికి అయితే ప్రయత్నం చేయండి. ఎందుకంటే లేట్ చేసినా కూడా మీకు ఎంతో కొంత ఇబ్బంది అవ్వచ్చు. అంటే కరెక్ట్ ఆన్ టైంకి రావాల్సింది కొంచెం డిలే అవ్వడం కానీ ఇటువంటివన్నీ ఉంటాయి. కాబట్టి లేట్ చేయకుండా మీరు సొంత ఇల్లు కట్టుకోవాలి అనుకుంటే డెఫినెట్గా సచివాలయానికి అయితే వెళ్ళి మీకు కావాల్సిన డాక్యుమెంట్లన్నీ కూడా, వాళ్ళకి కావాల్సిన డాక్యుమెంట్లన్నీ కూడా సబ్మిట్ చేయండి. మరి మరి ముఖ్యంగా మీరు అర్హులా కాదా అనేది అయితే మీరు ముందే అంచనా వేసుకోండి. అంటే వాళ్ళు చెప్పేదాకా కూడా మీరు వెయిట్ చేయాల్సిన అవసరం లేదు. మీకు ఆల్రెడీ సొంత ఇల్లు ఉండి, మరి అదేవిధంగా ల్యాండ్ ఉండి, ఇట్లాంటివన్నీ కూడా ఉండి మీరు ఆల్రెడీ కట్టుకున్నట్లయితే కనుక మీరు వెళ్ళినా కూడా ఉపయోగం ఉండదు. ఎందుకంటే మన డేటా అనేది ఆల్మోస్ట్ అక్కడ ఉంటుందండి. అది మరి మీ అందరికీ తెలిసిందే. సచివాలయానికి వెళ్ళినట్లయితే మన డేట్ ఆఫ్ బర్త్తో సహా ఏ టు జెడ్ మొత్తం మన డీటెయిల్స్ అనేది ఉంటుంది. ఈవెన్ కొన్ని కొన్ని సెక్యూర్ పర్పస్ కింద కొన్ని కొన్ని హైడ్ అయి ఉంటాయేమో కానీ కావలసినవి ఏవైతే డేటా ఉంటుందో అన్నీ కూడా సిస్టంలో సేవ్ అయ్యే ఉంటుంది. అది మళ్ళీ ఇంకా అది తెలియని వాళ్ళు అంటూ ఎవరు ఉండరు. ఎందుకంటే మీకే తెలుసు, మీరు మర్చిపోయినప్పటికీ కూడా సచివాలయానికి వెళ్ళి ఆ పలానా సర్టిఫికేట్ కోసం వెరిఫై కోసం వచ్చానండి అని అంటే వాళ్ళే మీ మీ డీటెయిల్స్ మీకే చెప్తారు. సో మరి అటువంటి టెక్నాలజీతో ఇవంతా కూడా నడుస్తుంది. కాబట్టి ఎక్కడ మోసం చేయాల్సిన అవసరం అయితే మీరు లేదు. మీరు మోసపోకండి, మోసం చేయడానికి కూడా అవకాశం కూడా లేదు. కాబట్టి మీరు ఏ ఏ అమౌంట్ ఇచ్చినా ఏది ఇచ్చినా వెరిఫికేషన్స్ ఎంతవరకు అయింది ఏంటి అనే డీటెయిల్స్ అయితే మాత్రం డెఫినెట్గా సచివాలయానికి వెళ్ళి తెలుసుకోండి. ఇంతవరకు కూడా మీకు ఆల్మోస్ట్ ఇంతవరకు వచ్చిన అప్డేట్స్ అయితే మీకు అందజేశాను. మరి ఈ యొక్క పండుగ సందర్భంగా ఈ యొక్క గిఫ్ట్ ప్రభుత్వం నుంచి అయితే ప్రజలందరికీ కూడా అందుతుంది, ఎవరైతే కట్టుకోవాలనుకుంటున్నారో. మరి మహిళలకు సంబంధించిన పదిహేను వందల సంగతి ఏంటండి అని చాలామంది కామెంట్లు అడుగుతున్నారు. ఇతర ఇతర వాటిల్లో కూడా వారి యొక్క అభిప్రాయాలు అయితే వ్యక్తపరుస్తున్నారు. మరి ప్రజెంట్ అయితే ఇంకా దాని మీద కన్ఫర్మ్డ్ న్యూస్ అయితే రాలేదండి. మీకు ముందే చెప్పాను, చాలామంది అప్పుడు వస్తుంది ఇప్పుడు వస్తుందని రకరకాల మాటలు అయితే ఆడారు. కానీ అది ఏం కాదండి, ఇంకా రావడానికి అయితే అధికారికంగా వచ్చిన ప్రతి ఒక్క అప్డేట్ అయితే మన ఛానల్లో అందజేస్తాము. మీరు